God wants to make you holy.
దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరచాలని కోరుతూ ఉన్నాడు.
God wants you to be used by Him to do the good work in this world.
ఈ యొక్క లోకములో మీరు మంచి క్రియలు చేయడం కోసమై దేవుడు మిమ్మల్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాడు.
For this, He wants to cleanse you.
తద్వారా ఆయన మనల్ని శుద్ధీకరిస్తూ ఉన్నాడు.
This is God's promise for you according to 2 Timothy 2:21.
ఇది దేవుడు మీకు అనుగ్రహించిన వాగ్దానము 2వ తిమోతి 2వ అధ్యాయం 21వ వచనం ప్రకారం.
How to cleanse ourselves and make ourselves holy.
మనల్ని ఏ విధంగా పరిశుద్ధపరచుకొని పవిత్రంగా జీవించగలము?
1 John 1:9 says,
మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనం తెలియచేస్తున్నది,
if you confess your sin,
మనము మన పాపములను ఒప్పుకొని ఎడల
the Lord Jesus is faithful and just to forgive you of all your sins
ప్రభువైన యేసుక్రీస్తు వాడు నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడైనాడు, మన పాపములను క్షమించేవాడయ్యాడు.
and purify you
ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు
from all unrighteousness,
సమస్త విధమైన దుర్నీతి నుండి, ప్రతి విధమైన పాపముల నుండి, ప్రతి విధమైనటువంటి వ్యసనముల నుండి
from all sins, from all addictions. We have to only confess our sins to Jesus.
మన యొక్క పాపములను యేసునొద్ద ఒప్పుకోవలసిన వారమై ఉన్నాం.
Never be proud.
ఇప్పుడు మనం గర్వించిన అవసరం లేదు.
Confess all your weakness to Jesus.
మన యొక్క బలహీనతలను ప్రభువైన యేసునొద్ద ఒప్పుకొనవలసిన వారమై ఉన్నాం.
He is your friend.
ఆయన మన స్నేహితుడై ఉన్నాడు.
He is your Father.
ఆయన మన తండ్రి అయి ఉన్నాడు.
He is your Savior.
ఆయన మన రక్షకుడై ఉన్నాడు.
He has the power to forgive and transform you.
అవును, ఆయన సమస్త పాపములు క్షమించడానికి అధికారం కలిగిన వాడై ఉన్నాడు.
And when you do that,
మీరు అలా చేస్తున్నప్పుడు
Matthew 5:8,
మత్తయి సువార్త 5:8 ప్రకారము
Jesus says, you are blessed
ప్రభువైన యేసు సెలవిస్తూ ఉన్నాడు, నీవు దీవించబడినవాడు,
because you're pure in your heart
ఎందుకనగా నీ యొక్క హృదయంలో పవిత్రమైన హృదయం కలిగిన వాడు.
and you will see God.
నీవు దేవుని చూస్తావు,
You will see Jesus.
నువ్వు యేసును చూసెదవు.
May God give us that pure heart,
దేవుడు మీకు పవిత్రమైనట్టి హృదయాన్ని దయచేయునుగా.
confessing all our weakness to Jesus and getting rid of them.
మన యొక్క బలహీనతలన్నీ ప్రభువైన యేసునొద్ద ఒప్పుకొని వాటి నుంచి విడుదల మనం పొందుకుందాం.
How to have a pure heart?
ఏ విధంగా పవిత్ర హృదయాన్ని మనం కలిగి ఉండగలుగుతాం?
Hebrews 12:14 says,
హెబ్రీయులకు రాసిన పత్రిక 12:14 తెలియచేస్తున్నది,
live in peace with everyone.
అందరితో మనం సమాధానంగా ఉండవలసిన వారమే.
When you have peace with everybody,
అందరితో మనం సమాధానంగా ఉన్నట్లయితే మీరు పరిశుద్ధపరచబడిన వారు.
you'll be holy. Your heart will be pure.
మీ యొక్క హృదయం శుద్ధ హృదయమై ఉంది.
And you will see the Lord.
మీరు ప్రభువును చూడగలరు.
You will see the Lord.
మీరు ప్రభువును చూచెదరు.
You'll have holiness.
మీ యొద్ద పరిశుద్ధత కలదు.
We can Make peace with everybody in the world.
ఈ లోకంలో అందరితో మనం సమాధాన పడవలసిన వారమై ఉన్నాం.
Many times we are not able to make peace with our family members.
అనేక సార్లు మన యొక్క కుటుంబస్తులతో మనం సమాధానంగా ఉండలేకపోతున్నాము.
We are not able to make peace with those with whom we worship
మనం ఎవరితో కూడా ఆరాధన చేస్తున్నాం, వారితో కూడా సమాధానంగా ఉండలేకపోతూ ఉన్నాము.
because they may have hurt our hearts.
ఎందుకనగా మన యొక్క హృదయాలను వారు గాయపరిచారు కాబట్టి.
But as we humble ourselves,
అయితే మనం తగ్గించుకున్నట్లయితే,
make peace with everybody,
అందరితో సమాధానంగా ఉన్నట్లయితే,
the Lord will give us the holiness to see Him.
దేవుడు మనకు పరిశుద్ధత దయచేసి ఆయనను మనం చూడగలుగుతూ ఉన్నాము.
In Isaiah 1:15,
యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం ప్రకారం ప్రభు సెలవిస్తూ ఉన్నాడు,
the Lord says, when you spread your hands in prayer,
మీరు మీ చేతులు చూపించి ప్రార్థన చేస్తున్నప్పుడు
I hide my eyes from you.
మీ యొద్ద నుంచి నా యొక్క దృష్టిని తిప్పుకుంటున్నా.
Even though you offer many, many prayers,
మీరు చాలా ప్రార్థన చేసినప్పటికీ
I will not listen,
నేను ఆ ప్రార్థనలు వినను.
because your hands, which you have opened before me, are full of blood.
ఎందుకనగా మీ యొక్క చేతులు చూపించారు కదా, మీ చేతులంతా రక్తపరాధం చేత నిండి ఉన్నది.
What is that blood?
ఆ యొక్క రక్తం అనగా ఏంటి?
1 John 3:15 says,
మొదటి యోహాను 3:15 తెలియచేస్తున్నది,
anyone who hates his brother or sister is a murderer.
ఎవరైనా తన యొక్క సహోదరును సహోదరును మరి వ్యర్థుడు అన్నట్లయితే అతడు నరహంతకుడై ఉన్నాడు.
No murderer has eternal life.
ఏ నరహంతకుడికి నిత్య జీవం లేదు.
Today we will repent
ఈరోజు మనం పశ్చాత్తాపడదాం.
and we will ask Jesus to forgive.
ప్రభువైన యేసునొద్ద మనం క్షమాపణ అడుగుదాం.
Confess our sins and say, Lord, I want to make peace with everybody,
మన పాపం ఒప్పుకుందాం. దేవా, నేను అందరితో సమాధాన పడాలని కోరుకుందాం.
with my brother, my sister.
నా సహోదరుడితో అలాగే సహోదరితో
Blend their hearts also.
వారికి హృదయాలను కూడా మీరు ఏకం చేయండి.
Help us to be together.
మేము కలిసి ఉండడానికి సహాయం చేయండి.
If I have to give away something to get peace, let me give it away.
నేను దేనైనా వారికి ఇవ్వాల్సింది ఇచ్చేసి వారి యొద్ద నేను సమాధాన పడాలని కోరుతూ ఉన్నాను.
If I have to humble myself to the dust, let me humble myself.
నన్ను నేను ధూళి వలె తగ్గించుకోవాలనుకున్నట్లయితే నన్ను నేను తగ్గించుకొనుచూ ఉన్నాను.
Let there be peace between brothers, sisters, husband, wife, children, parents, and so on.
సహోదరుడి మధ్య, సహోదరి మధ్య, భార్య భర్తల మధ్య, పిల్లల మధ్య, అందరి మధ్య మేము సమాధానం కలిగి ఉండవలసిన వారు.
Let us get that holiness and see God and reflect God through our lives through that.
అలాంటి హృదయాన్ని మాకు మీరు అనుగ్రహించినట్లయితే శుద్ధ హృదయంతో దేవుని మేము చూసుకుని మా యొక్క జీవితాలను రూపాంతరపరుచుకుంటాం.
Then He will give us the power to forgive the sins of others.
ఆ తరువాత ఇతరుల యొక్క పాపాలను క్షమించడానికి ఆయన శక్తిని దయచేస్తూ ఉన్నాడు.
John 20, 22, 23.
యోహాను సువార్త 20 అధ్యాయము 22, 23 ప్రకారం
May God give you this grace
దేవుడు అట్టి కృపను మీకు దయచేయను గాక.
and Make you holy and useful to the Master.
అప్పుడు మీరు పరిశుద్ధపడి యజమానుడు వాడుకునేటువంటి పాత్రగా ఉండేదారు.
And may He make you do good work.
ఆయన మీ ద్వారా మంచి క్రియలు చేస్తూ ఉన్నాడు.
Let there be peace with everyone.
అందరితో మీరు సమాధానంగా ఉండేది.
In Jesus' name, Amen.
యేసునామమున Amen.